The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత బాధపడుతుంది. నాలుగు గంటలే వచ్చి పెళ్లి పిల్ల ఈయన పనులు ఇలుతుండు, పెళ్లి పిల్ల ఆయన పనులు ఇలుతుంది. మా బాధ అవుతుందని చెప్పుకుంటూ మేము రేవంత్ రెడ్డి ఫోన్ చేసి ఈయన మాట్లాడితే ఇప్పుడు ఈడికి రావాలి కదా ఆయన.
మానకొండూరు నియోజకవర్గంలోని గన్నేరువరం గ్రామంలో ఒక అందరూ ఆశ్చర్యపోయేటటువంటి ఒక వింత ఘటన చోటు చేసుకుంది. ఆ ఘటన ఏంటనుకుంటున్నారా అంటే ఆ ఘటన అంటే చాలామంది కూడా ఆశ్చర్యపోయారు. వీడియోలలో కూడా అది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయిపోయింది. ఆ వీడియో ఒక వచ్చిన వీడియో వచ్చినటువంటి గంట లోపట్లోనే చాలా ట్రెండింగ్ అని అయితే ఆ వీడియో మా మారిపోయింది. అంటే పెళ్ళి అనగానే కూడా చాలా మంది ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తారు. అంటే ఆ పెళ్లి కావాలి, పెళ్లి చేసుకోవాలని చెప్పి చాలా మంది కూడా ఎదురు చూస్తారు. పెళ్లి తతంగం కూడా ప్రారంభిస్తారు. పెళ్లి తతంగం అంటే ఆ పెళ్లి చూపులు, పెళ్లి చూపుల తర్వాత నిశ్చితార్థం, తర్వాత పెళ్లి. అంటే ఆ తతంగం అంతా ఒక నడుస్తూనే ఉంటుంది. ఒక ఒక వేళ నడుస్తున్న తరుణంలో కూడా అంటే పెళ్లి ఇంకో గంట అన పెళ్లి అనగా కూడా కొన్ని కొన్ని కొంతమందికి కొన్ని ఆటంకాలు వస్తాయి, కొంతమందికి వేరే వేరే రకంగా కూడా ఆటంకాలు వస్తుంటాయి. కానీ ఈ రోజు అంటే ఈ వీడియో మీకు చూపించబోయే వీడియో మాత్రం ఒక విచిత్రమైంది. అంటే ఒక ఎప్పుడు కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకోలేదని చెప్పుకోవచ్చు. గన్నేరువరం గ్రామంలోనైతే ఆ చోటు చేసుకుంది. ఏంటంటే పెళ్లి కొడుకు అంటే వాళ్ళ గ్రామమైనటువంటి వేరే గ్రామమైనటువంటి పెళ్లి కొడుకు గన్నేరువరం ఆ గ్రామంలో వివాహం ఉంది. అంటే ఆ గ్రామంకు వెళ్ళాలంటే మాత్రం ఒక లో లెవెల్ వంతెన దాటిపోవాలి. ఆ లో లెవెల్ వంతెన దాటాలంటే ఇప్పుడు ఈ కురిసిన అధిక వర్షాలకు కూడా అక్కడ ఉన్నటువంటి చెరువు మత్తడి దుక్కుతున్న తరుణంలో కూడా అంటే వాహనాలు కానీ ఎవరు కూడా వెళ్ళే పరిస్థితులు లేవు. అంటే అందులోకి వెళ్ళే వాహనాలు వెళ్ళే పరిస్థితులు లేవు. అంటే ఈ గడ్డకు పెళ్లి కొడుకున్నాడు, ఆ గడ్డకేమో పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు ఉన్నది. ఆ గడ్డ గడ్డ దాట ఏరు దాటాలి. ఏరు దాటాలంటే పెళ్లి కొడుకు సమస్య వచ్చింది. ఆ సమస్యను గ్రామస్తులు ఒక వినూత్న రీతిలో కూడా వాళ్ళు ఆ సమస్యను తీర్చారు. ఎందుకంటే గ్రామస్తులంతా కూడా ఏకమై అంటే పెళ్లి నిశ్చితార్థం టైం కూడా దగ్గరికి వస్తుంది. దగ్గరికి వస్తుంటే పెళ్లి కొడుకు ఇక్కడ, పెళ్లి ఆ కూతురేమో అక్కడ. ఎట్లా ఏం చేయాలి, అటు వెళ్ళాలంటే కూడా వేరే దారి లేదు. ఆ వన్ ఆ యొక్క వాగు దాటితేనే పెళ్లి మండపానికి పెళ్లి మండపానికి పెళ్లి కొడుకు చేరుకుంటాడు. కానీ ఆ గ్రామస్తులంతా గన్నేరువరానికి సంబంధించినటువంటి గ్రామస్తులంతా కూడా ఏకమై అందరూ కూడా పెళ్లి కొడుకును భుజాలపై ఎత్తుకొని ఆ తాళ్ళ సహాయంతో కూడా అంటే వాళ్ళ గ్రామస్తులందరూ కూడా ఏకమై ఒక్కచోటికి వచ్చి ఆ పెళ్లి కొడుకును భుజాలపై ఎత్తుకొని కూడా ఆ నీళ్ళలో నానకుండా ఈ గడ్డ నుంచి వెళ్ళి ఆ పెళ్లి కూతురు యొక్క ఇంటికి చేర్చడం జరిగింది. అంటే అక్కడ లో లెవెల్ వంతెన కారణంగా అంటే ప్రతిసారి కూడా అంటే వాహనదారులకు కానీ ప్రయాణించే వాళ్ళకి కానీ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ఈ పెళ్లి కొడుకు ఎదురైన ఇబ్బంది మాత్రం ఒక అందరూ కూడా దీన్ని చాలా మంది కూడా వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ ట్రెండింగ్గా మాత్రం ఈ వీడియో మారిందని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ హై లెవెల్ వంతెన నిర్మిస్తే మాకు కూడా సమస్యలు తగ్గుతాయి, ఈ మేము ఎప్పటికి కూడా కొన్ని ఏళ్ళ కళ ఇక్కడ హై లెవెల్ వంతెన నిర్మించాలని. కానీ అధికారులు మాత్రం ప్రభుత్వాలు మారినా ఎమ్మెల్యేలు మారినా కూడా ప్రభుత్వ అధికారులు మారినా కూడా ఇక్కడ మాకు వంతెన మాత్రం నిర్మించట్లేదంటూ కూడా గ్రామస్తులు అయితే వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది మాత్రం అంటే ఎక్కడా లేని విధంగా కూడా అంటే ఒక పెళ్లి కొడుకున ఆ గడ్డ నుంచి వెళ్ళి ఈ గడ్డకు అంటే ఆ గడ్డ ఆ గట్టును ఉంటావా ఈ గట్టును ఉంటావా అనే సాంగ్ను తలపించే విధంగా కూడా ఈ యొక్క వీడియో మాత్రం సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారిందని చెప్పొచ్చు.
ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత బాధపడుతుంది. నాలుగు గంటల వచ్చి పెళ్లి పిల్లాడు ఇన్న పనులు ఇలుతుండు, పెళ్లి పిల్ల అన్న పనులు ఇలుతుంది. మా బాధ అవుతుందని చెప్పుకుంటూ మేము రేవంత్ రెడ్డి ఫోన్ చేసి ఈయన మాట్లాడితే ఇప్పుడు ఈడికి రావాలి కదా ఆయన.